హాయ్ అండి, ఈరోజు నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. కొయ్యలగూడెం దేనికంటే మొన్న నేను వంటగది బాగు చేయించాలని చెప్పాను కదా. ఈరోజు నేను కొయ్యలగూడెం కింద ఇదేంటి వంటగదిలో కింద, తర్వాత అక్కడ సత్యవతి బట్టలు ఉతుక్కునే కాడ ప్రహరీ గోడకి, తర్వాత వంటగదిలో మళ్ళీ గోడకి మొత్తం, తర్వాత ఈ మూడాటికినేమో టైల్స్, తర్వాత గ్యాస్ బండ గట్ట పెట్టుకోవడానికి గ్రానైట్, తర్వాత ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఒకటి, ఇంకా చిన్న చితక సామాను ఉన్నాయి. ఇవన్నీ తేవడానికి నేను కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుందండి. పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ఇంకా నేను కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను. సత్యవతి వెళ్ళొస్తానే. సరే జాగ్రత్త. మొక్కల కాడ మొక్కల కాడకి కోళ్ళు గట్ట వచ్చేస్తే చూస్తుండు. సత్యవతి పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత ఇదిగోండి బట్టలు ఉతికేసింది మొత్తం. నేను టైల్స్ షాప్ కాడికి అయితే వచ్చానండి. అదిగోండి నేను స్లిప్ ఇచ్చాను. స్లిప్ ఆయన గారు చూస్తున్నారు. ఆయన గారికి అసలు డబ్బులు ఎంత అవుతాయి అంటే ఒకసారి చూడండి అని చెప్పుకొని చూస్తున్నారు. ఇవన్నీ నేను ఇప్పుడు సెలెక్ట్ చేసుకుని ఇందులో నేను మంచి గట్టా తీసుకుని అప్పుడు ఇంటికైతే వెళ్తాను. ఇదే షాపు, ఇది గవరారం ఉందండి. గవరారం పక్కన ఈ షాపు. అది మెయిన్ రోడ్డు అది.
నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ఇది కూడా మనకి ఇక్కడ సేమ్ మనకి వంటగదిలో ఫీలింగ్ వచ్చేలాగా మొత్తం ఇక్కడ అన్నీ అమర్చారు. అదొక వంటగది లెక్క, ఇదో వంటగది లెక్క, ఇదో వంటగది లెక్క, ఇలాగ ఈ మూడు కలిసి మూడు వంటగదుల కంటే వంటగదుల కింద ఇలా సెట్ చేశారు. ఇదిగోండి కిందలా పెట్టారు. ఇది వచ్చేసి మనకి వంటగదిలో అడుగు, మన వంటగదిలోకి వెళ్తుంది కూడా నడుచుకుంటే ఇది కింద ఉండేలాగా, అదేమో మనకి గోడకు పెట్టేలాగా. ఇదొక గది, అదిగోండి అదొక గది, తర్వాత అదొక గది, అలా మూడు పెట్టారు. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నేను వచ్చేసి మా వంటగదికి వంటగదికి ఇది వచ్చేసి గోడకు అతికిచ్చేలాగా ఇది తీసుకున్నాను. చూడండి, వంటగదిలో మా వంటగదిలో సేమ్ ఇలాగ గోడకి అతికిస్తాను. దానికి అతికిచ్చిన దానికి కింద అడిగిన కాంబినేషన్ వచ్చేసి మనకి ఇదైనా బాగుంటుంది. ఇదిగోండి ఇదైనా బాగుంటుంది, చూస్తున్నారా? ఇది నేను ఇది తీసుకున్నాను. నేను దీనికి నేను ఇదే మనకి వంటగదిలో అడుగు, ఇది వచ్చేసి వంటగదిలో గోడకిలాగా అతికించడం. నేను ఆ కాంబినేషను ఈ కాంబినేషన్ తీసుకున్నాను. తర్వాత ఇంకోటి వచ్చేసి సత్యవతి బట్టలు ఉతుక్కునే కాడ ప్రహరీ గోడకి టైల్స్ అంటిస్తాం కదా, అక్కడికి వచ్చేసి ఇదిగోండి నేను ఈ కలర్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సత్యవతి బట్టలు ఉతుక్కునే కాడ ఇది అంటిస్తాను. ఇది కుదంతా చూడడానికి బాగుంది, ఎందుకంటే మనకి నీటి చుక్కలు కాపాడుతుంది కదా. ఎలాగ బట్టలు ఉతికేటప్పుడు గోడ మీద పడతాయి కదా. అంటే నేను ప్లేన్ తీసుకున్నాను అనమాట. ఇలా ప్లేన్గా ఉంటే ఏమవుద్దంటే బట్టలు ఉతికేటప్పుడు కుదంతా ఈ చినుకులు పడినా సరే ఎక్కడ ఆగకుండా ఇలాగా కిందకి దిగిపోతాయి. అలా కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి. ఇట్లకి ఏంటంటే మయ్యాన్న ఇదిగోండి ఇలాగా గాళ్ళు కింద ఉన్నాయి. ఇలా గాళ్ళు కింద ఉంటే మళ్ళీ నీళ్ళు మళ్ళీ ఇదంతా ఆగిపోయే ప్రమాదం ఉంది. అందుకని నేను ఇది ఇలాగ ఇలా గాళ్ళునే తీసుకోలేదు, ఓన్లీ ఇలాగ ప్లెయిన్గా ఉన్నది తీసుకున్నాను. ఆ ప్లెయిన్గా ఉన్నది ఇదిగోండి, ఇది బాగుంది, ఇది ఇది తీసుకున్నాను.
అప్పుడే హోంవర్క్ రాసేస్తున్నారా? ఏమిచ్చారా నీకు? రాయి
ఏ
రాయ్. నీకేమిచ్చారమ్మా? హిందీయా? ఆదిత్య రాయ్. నీకేమిచ్చారు? ఎలుక ఏనుగు. అదేంట్రా అప్పుడు ఒక అక్షరం అప్పుడు ఒక అక్షరం రాస్తున్నావు. రాసింది మొత్తం కడక రాసే ఎలుక అని. రా ఇటు చూడకు రాయ్. నువ్వు బాగా రాయ్. అక్కడ మేడం మిస్ ఎలా రాశారు చూడు అక్కడ. అక్కడ అక్షరం చూసి రాయ్. ఇక్కడ కాదు అక్కడ చూడు.
ఇక్కడ.
మిస్ ఎలా రాశారో అలా రాయాలి నువ్వు. ఆ గళ్ళలోనే ఇవాళ కిందకి రాకూడదు. కా కా గళ్ళలోనే రాయాలి. సరే రాయ్. రాయిగా రాయిగా నీకే వద్దురా.
కొయ్యలగూడెం నుంచి గ్రానైట్ టైల్స్ నేను ఇంటికైతే తీసుకొచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రానైట్, మొత్తం రెండు బల్లలు. కిచెన్లో మీరు గొట్ట అంటున్నారు చూడండి, ఆ గొట్టుకేసేది ఇయ్యే. మొత్తం రెండు. అయితే నేను కొయ్యలగూడెం నా ముందు షాప్ కాడికి వెళ్ళాను. షాప్ కాడికి వెళ్ళి నాకు కావాల్సినవన్నీ నేను సెలెక్ట్ చేసుకున్నాను. అయితే అక్కడ మనకి ఏమైందంటే టైల్స్ ఉన్నాయి కానీ మనకి గ్రానైట్ లేదు. ఇక అక్కడ గ్రానైట్ మనకు దొరకలేదని నేను వేరే షాప్ కాడికి వెళ్ళాను. ముందు షాప్ కాడ నేను కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ అక్కడ వదిలేసేసి మళ్ళీ ఇంకో వేరే షాప్ కాడికి వెళ్ళి ఇంకో సెలెక్ట్ చేసుకున్నాను. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ గ్రానైట్ చూపించాను కదా, ఇక్కడ సత్యవతి బట్టలు గట్ట ఉతుక్కుంటుంది కదా, ఇక్కడ కూర్చుని ఇక్కడ కూర్చుని ఉతుక్కునే కాడ ఇక్కడ ఇది Wall Tiles వచ్చేసి ఇదిగోండి, ఈ రంగు తీసుకున్నాను. ఇంక ఈ రంగు ఇలా అతికిచ్చేస్తారు ఇక్కడ. సత్యవతి బట్టలు ఉతుక్కున్నా సరే గోడకి నీళ్ళు అంటుకోకుండా కిందకి జారిపోయేలాగా, అది కూడా సరిగ్గా నీ నీళ్ళ రంగులోనే ఉంది కదా, ప్లెయిన్గా ఉంది మనకి. ఇంక ఈ రంగు ఇలాగ అంటించేస్తారు. ఇక్కడితో గొడవ అయిపోయింది. ఇంకా లోనకి నేను ఇందాక ఆ టైల్స్ దింపేటప్పుడు ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఇది మెట్లు ఎక్కేటప్పుడు నాకు కాలుకి మెట్లు తగిలినాయి, ఇక్కడ తగిలింది. ఇదిగోండి చూసారా, అప్పుడే వాసిపోయింది. ఇది వాసిపోయి గోరు తెల్లగా అయిపోయింది. ఇక్కడ పడిపోయాను. పడిపోతే ఓ బాక్సు టైల్స్ బద్దలైపోయినాయి. ఏం చేస్తాను, ఎంత జాగ్రత్తగా వచ్చినా సరే ఆ మెట్లు నా కాలుకి తగిలి నా కాలు ఇప్పటికీ నొప్పిగానే ఉంది. కింద పడిపోయాను, టైల్స్ బాక్స్ బద్దలైపోయింది. సత్యవతి పిల్లల బద్దలైపోయిన బాక్స్ తెచ్చి ముక్కలన్నీ ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఇక వంటగదిలో ఇదిగోండి, వంటగదికి ఇది వచ్చేసి వాల్ టైల్ అన్న వాల్ టైల్స్ ఇవి. దీన్ని ఇలాగ అతికిస్తారు అలాగా అక్కడ వరకు అక్కడ వరకు ఇక్కడ నుంచి ఆ మూల వరకు ఆ టైల్స్ అలాగ అలాగ అతికిస్తారు. అది వచ్చేసి వాల్ టైల్స్, ఇది వచ్చేసి ఫ్లోర్ టైల్స్. కింద ఇలా ఉంటుంది మనకు. నేను ముందుకంటే షాప్ కాడికి వెళ్ళి మీకు చూపించాను కదా, అవి మొత్తం క్యాన్సిల్ అయిపోయినాయి. ఇంకో షాప్ కాడికి వెళ్ళి నేను ఇవి అయితే సెలెక్ట్ చేశాను. ఇది వాలు, సారీ ఇది వచ్చేసి ఫ్లోరు, అది వచ్చేసి వాలు. ఇంకా రేపు పొద్దున్న ఇసుక గట్ట వేయించాలి. రెండు ఎడ్ల బళ్ళు ఇసుక వేపిస్తే మనకు సరిపోద్ది అంటున్నారు. రేపు పొద్దున్న ఇసుక వేయించి సిమెంట్ బత్తాలు ఇవన్నీ లైన్లో పెట్టి మళ్ళీ ఆ మేస్త్రి గారికి ఫోన్ చేయరు, ఫోన్ చేయాలి మరి వాళ్ళు ఎప్పుడు వస్తారు. కానీ బిల్లు వచ్చేసి మొత్తం ఆ టైల్స్కి తర్వాత గ్రానైట్కి బిల్లు వచ్చేసి పదమూడు వేలు అయింది. ఈ పదమూడు వేలు జతకే ఇదేంటి టాటా ఏసీ కిరాయికి పెట్టాను కదా, కిరాయి వచ్చేసి మొత్తం ఎనిమిది వందలు, దాదాపు పద్నాలుగు వేల రూపాయలు అయినట్టే. నేను వెళ్తా వస్తాక ఛార్జీలు మొత్తం ఇవన్నీ కలుపుకుంటే మొత్తం పద్నాలుగు వేలు అయింది.